శ్రీ గురుభ్యో నమః. Sri Matre Namaha. జన్మాద్యస్య యతోన్వయాదితరతశ్చార్థేష్వభిఘ్నస్వరాట్ తేనే బ్రహ్మహృదాయ ఆదికవయే ముహ్యంతి యం సూరయః. తేజోవారిమృతాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృష ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. ధర్మప్రోజ్జితకైతవోత్ర పరమో నిర్మత్సరాణాం సతాం వేద్యం వాస్తవమత్ర వస్తు శివదం తాపత్రయోన్మూలనం. శ్రీమద్భాగవతే మహామునికృతే కిం వా పరైరీశ్వరః సద్యో హృద్యవరుధ్యతేత్ర కృతిభిః శుశ్రూషుభిస్తత్క్షణాత్. Sri Matre Namaha. శ్రీ గురుభ్యో నమః. ప్రతి ఒక్క ఇంటికి ఆనందాన్ని ఇచ్చేది వారి యొక్క సంతానం. వారి వంశం అభివృద్ధి చెందుతుంది అని అంటే వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటారు. కష్టపడి సంపాదిస్తున్నది ఎంత ఏది చేసినా మన భవిష్యత్ తరాల కోసమని ఒక మాయ, ఒక ఆనందం. మనం ఎంత కష్టపడుతున్నా మన పిల్లల కోసం అని, భావితరాల కోసమని ఏదైతే ఒక భావన వస్తుందో అప్పుడు మనకి ఆ కష్టం కూడా గొప్ప కష్టం అనిపించదు. మనం ఎంత సంపాదిస్తున్నా ఎంత చేసినా అవి అనుభవించే భావి తరాలు కనుక లేకపోతే చాలామందికి అందరికీ బాధ కలుగుతూనే ఉంటుంది. ఆ బాధ ఎంతోమంది వ్యక్తపరిచారు. ఈ మధ్యకాలంలో చిలుకూరు బాలాజీ దేవస్థానానికి సంబంధించిన వారు ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశారు. గరుడ ప్రసాదము సంతానం లేని వారికి ఇస్తున్నాము, సంతానం లేని వారు గరుడ ప్రసాదం తింటే వాళ్ళ సంతానం అవుతుంది అని చెప్తే ఆ రోజు తండోపతండాలుగా, అసలు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, భాగ్యనగరం నుంచి చుట్టుపక్కల జిల్లాల నుంచి ఒకేసారి కొన్ని వేల మంది గరుడ ప్రసాదం కోసం వెళ్ళారు. ఆ గరుడ ప్రసాదం ఎంత ఉంటుంది మా అంటే ఒక 5 కేజీలు ఉంటుంది బుట్టలు. ఆ గరుడ ప్రసాదం కోసం అని వెళ్తే అర్థమైంది ఎంతమందికి సంతానలేమి బాధలు ఉన్నాయో అర్థమైంది. చాలామంది మా శ్రీచక్ర పీఠానికి కూడా ఫోన్ చేసి అందరూ కూడా అడుగుతున్నారు, గురుగారు సంతానలేమి సమస్యకి పరిష్కారం ఏదైనా చెప్పండి, మేము సిద్ధంగా ఉన్నాము అని చాలామంది అడగడం నాకు తెలిసింది. అందుకే చాలా రోజుల తర్వాత పరిశోధన చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి పుత్రకామేష్టి యాగము చేయించాలనేది సంకల్పం చేశాం. పుత్రకామేష్టి యాగం అంటే పుత్ర అంటే కేవలము పుత్ర సంతానం కోసమే కాదు. సంతానం పుత్ర అంటే అర్థం ఏమిటంటే పుత్రిక పుత్ర అంటే ఇద్దరూ వస్తారు. సో సంతానం కలగాలి అనే దానికే యాగము పుత్ర కామ ఇష్టి యాగము అంటారు.
యాగాలన్నీ కూడా ఇష్టి యాగాలు ఉంటాయి. ఇష్టి యాగం అంటే ఏంటి? ఏదైనా ఒక దాన్ని కోరి చేయవలసిన యాగాన్ని ఇష్టి యాగాలు అంటారు. ఈ ఇష్టి యాగాలన్నీ కూడా దక్షిణాయనంలోనే చేస్తారు, ఉత్తరాయణంలో చేయరు. ఉత్తరాయణంలో అన్ని కూడా మోక్ష సంబంధిత యాగాలు, దక్షిణాయనములో ఇహలోకములో ఇష్టి యాగాలు అంటే ఇహలోకములో మనకు కావలసిన సుఖాలు ఏవైతే కావాలో, భోగాలు ఏవైతే కావాలో వాటి గురించి చేయవలసిన యాగాలన్నీ కూడా దక్షిణాయనంలో చేయడం జరుగుతుంది. దక్షిణాయనము మొదలు శ్రావణ మాసములో, ఈ శ్రావణ మాసములో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి రోజున వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సౌభాగ్య యోగం వస్తుంది. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి రావడం జరుగుతుంది. మహాద్భుతమైన నక్షత్రము. ఈ నక్షత్రము రోజున మీ అందరి గురించి అని చెప్పి పుత్రకామేష్టి యాగము చేయించాలనేది సంకల్పం చేశాం. అసలు ఈ పుత్రకామేష్టి యాగం అంటే ఏంటి, అసలు ఎవరెవరు చేయాలి, ఎందుకోసం చేయాలి, ఎలా చేస్తారు అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తాను. ముందుగా ఈ యొక్క సంతానలేమి కల సమస్య ఎందుకు ఈ సంతానలేమి సమస్య వస్తుంది అనేది మనం పసిగట్టాలి. Because root cause అదే కదా, సంతానం లేకపోవడం అనేదే బాధ. మరి ఆ బాధ తొలగించుకోవాలంటే దానికి సంబంధించిన రూట్ కాజ్ ఏంటి అంటే, ప్రధానంగా సంతానలేమి సమస్యకు జాతకంలో పంచమ స్థానము, అదేవిధంగా భాగ్యస్థానం అంటే 9వ స్థానము, 5వ స్థానం. ముఖ్యంగా సంతానానికి సంబంధించిన విషయం అంతా కూడా 5వ స్థానంలోనే ఉంటుంది. అలాగే 9వ భావంలో కూడా తండ్రి, తండ్రి భాగ్యస్థానము, ప్రపితృస్థానము కూడా 9వ భావం ఉంటుంది. ఇటు 9వ భావము, ఇటు 5వ భావం, ఈ రెండు భావాల్లో రాహుకేతువులు ఉన్న, ఈ రెండు భావాధిపతులు నీచంలో ఉన్న, జాతకంలో శుక్రుడు నీచంలో ఉన్న, గురుగ్రహము నీచంలో ఉన్న, అదేవిధంగా సూర్యుడు కూడా నీచంలో ఉన్న, చంద్రుడు కూడా అస్తంగత్వ దోషంతో ఉన్న, గ్రహణ వేదతో పుట్టిన, ఇవన్నీ కారణాలు అవుతాయి సంతానలేమి తనానికి. జాతకంలో ఇవన్నీ కారణాలు అవుతాయి సంతానలేమికి, సంతానం కలగకపోవడానికి. సో ఇవన్నీ కూడా ఆది దైవిక దుఃఖాల్ని సూచిస్తాయి. జాతకం ఏం చెప్తుందంటే ఆది దైవిక దుఃఖం ఏముందో చెప్తుంది. జాతకంలో పంచమ స్థానంలో రాహు ఉన్న, భాగ్యస్థానంలో రాహు ఉన్న ప్రధానంగా ఇది మనకి సర్పదోషము కింద మనకి తెలుస్తుంది. రాహువులు చాలా ప్రధానంగా సూచిస్తారు. అదేవిధంగా పంచమాధిపతి బలంగా లేకపోయినా, సూర్యుడు నీచంలో ఉన్న, చంద్రుడు సూర్యుడితోటి కలిసి అమావాస్య రోజు జన్మించిన, అదేవిధంగా గ్రహణ సమయంలో రాహువు సూర్యుడు కలిసి ఉన్న, రాహువు చంద్రుడు కలిసి ఉన్న, జాతకంలో గురుగ్రహము నీచ స్థానంలో ఉన్న, శుక్రుడు నీచములో ఉన్న, అదేవిధంగా పంచమ స్థానములో శని నీచగతుడయ్యి శుభగ్రహ దృష్టి లేకపోయినా, ఇలా చాలా రకాలుగా పంచమ స్థానం యొక్క విశ్లేషణ ఉంటుంది. పంచమ భాగ్యస్థానము లోపల గ్రహస్థితులు బాగా లేకపోతే సంతానం బాగా ఉండదు. దీన్ని ఆది దైవిక దుఃఖం అంటారు. ఈ ఆదిక దైవిక దుఃఖాన్ని పసిగట్టేది జ్యోతిష్యులు మాత్రమే. దీన్ని ఆది దైవిక దుఃఖం అంటారు. ఇది మనకి జాతకం ద్వారా తెలుస్తుంది. రెండవది ఆది భౌతిక దుఃఖం అంటారు. ఆది భౌతిక దుఃఖం అంటే ఏమిటంటే శరీరంలో అనాటమికల్ స్ట్రక్చర్గా బాగా లేకపోవడం. ముఖ్యంగా స్త్రీలకు పీసీఓడి ఇష్యూస్ ఎక్కువగా ఉండడము, గర్భసంచిలో బుడగలు రావడము, అదేవిధంగా రక్తము సరిగ్గా లేకపోవడము, రక్త శుద్ధి లేకపోవడము, ఇలా గర్భసంచికి సంబంధించిన సమస్యలు స్త్రీలలో అయితే కనుక, పురుషుల్లో నపుంసకత్వము, అదేవిధంగా అంగస్తంభనలు సరిగ్గా లేకపోవడము, అదేవిధంగా వీర్య పుష్టి సరిగ్గా లేకపోవడము, వీర్య కణాల లోపల శక్తి లేకపోవడము, వీర్య కణ ఉత్పత్తి ఎక్కువగా లేకపోవడం, ఇవన్నీ కూడా ఆది భౌతిక దుఃఖాలు, అంటే శారీరక దుఃఖాలు ఇవన్నీ కూడా. ఆ తర్వాత ఆధ్యాత్మిక దుఃఖం ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది, జాతకం బాగానే ఉంది, కానీ మనస్సు బాగా ఉండదు. ఏదో ఒక సమస్య, సంతానము ఉద్యుక్తులు అవుతారు, కానీ గర్భము పిండము నిలబడదు. ఎందుకోసమంటే మానసిక శక్తి సరిగ్గా లేకపోతే, దైవానుగ్రహం లేకపోతే పిండము నిలబడదు. అలా ఊరికే గర్భస్రావాలు అవ్వడం, ఇలా ఈ మూడు కారణాల చేత మాత్రమే సంతానలేమితనం ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క దానికి సొల్యూషన్ ఏంటి అనేది మనము ఆలోచన చేద్దాం. ఇప్పుడు మేము పుత్రకామేష్టి యాగానికి ఈ త్రిదుఃఖాలకు కూడా సొల్యూషన్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాను. అంటే నేను చాలా పక్కా ప్రాక్టికల్ ఆస్ట్రాలజర్ని, మీ అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఈ పుత్రకామేష్టి యాగంలో మేము చేసేది ఏమిటి అంటే, మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏంటంటే, స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి 9248000143 ఈ నంబర్కి మీరు కాల్ చేసి రిజిస్టర్ చేయించుకోవాలి. మీరు ఏదైతే ఈ ఫీజు ఉందో ఆ ఫీజు చెల్లిస్తే భార్యాభర్తలు ఇద్దరి జాతకము మేళన వేసి అసలు సమస్య ఏమిటి అనేది నేను జాతకం ద్వారా పసిగట్టి మీతోటి ఫోన్ కాల్లో ఒక 5 నుంచి 10 నిమిషాల్లో నేను మాట్లాడేస్తాను. ఇది మీరు 18వ తారీఖు యాగము చేసుకోవడానికి మనస్ఫూర్తిగా సిద్ధమయ్యి ముందుగానే ఫీజు కట్టేస్తే నేను మీతోటి ఫోన్లోనే మాట్లాడేస్తాను. మీ జాతకానికి సంబంధించి, ముఖ్యంగా సంతాన భావానికి సంబంధించిన దానికి మీతోటి నేను ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు డిస్కస్ చేస్తాను. అసలు సమస్య ఏమిటి, ఎలా ఉంది అనేది నేను మీతోటి వీడియో కాల్లో మాట్లాడతాను. తర్వాత మనము 18వ తారీఖు యాగం చేసే సమయానికి మీ జాతకాలన్నీ కూడా మీకు ఆల్రెడీ పంపిస్తాం కాబట్టి మేము కూడా ప్రింట్ చేసి రెడీ పెట్టుకుంటాము. ఆ రోజు మీ చేతిలో మీ జాతకాలు ఉంటాయి. ఆ రోజు మీ యొక్క జాతకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను మళ్ళీ ఒకసారి వీలైతే చూసుకోవడం జరుగుతుంది. అక్కడ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం ఏమేం చెయ్యాలనేది నేను అక్కడ వివరించడం జరుగుతుంది. ఇది ఆది దైవిక దుఃఖానికి. ఇక ఆది భౌతిక దుఃఖానికి సొల్యూషన్ కావాలి కదా, మరి శరీరంలో రుగ్మతలు ఏమన్నా ఉన్నాయి అని అంటే ఈ 18వ తారీఖు రోజున్నే గౌరవనీయులు ఆయుర్వేద వైద్య నిపుణులైనటువంటి దంపతులు శ్రీమతి పూర్ణ రాజేశ్వరి గారు, శ్రీ డాక్టర్ మాణికేశ్వరరావు గారు, వీరిద్దరు కూడా ఆయుర్వేదిక్ డాక్టర్స్, ఎండి చేసినటువంటి వారు. చాలా వైద్యము లోపల ఆయుర్వేద వైద్యములో ముఖ్యంగా ఈ యొక్క సంతానలేమికి సంబంధించిన దానికి రుగ్మతలకు సంబంధించిన ఎక్స్పర్ట్స్ వీరు. వీరిద్దరిని కూడా ఆ రోజు శ్రీచక్ర పీఠానికి పిలిపివ్వడం జరుగుతుంది. వీరు ఇద్దరు కూడా మీకు కౌన్సిలింగ్ ఇస్తారు. మీ యొక్క నాడీ పరీక్ష చేయడం జరుగుతుంది. నాడీ పరీక్ష ద్వారా సమస్యలు ఏమున్నాయో తొందరగా వాళ్ళు పసిగడతారు. వాళ్ళు మీకు ఆ రోజు ఫ్రీ కన్సల్టేషన్ ఇస్తారు. మీకు తర్వాత మీకు ఇష్టం ఉంటే వాళ్ళతోటి కంటిన్యూగా మీరు కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఆయుర్వేదానికి సంబంధించిన మంచి ట్రీట్మెంట్ కూడా మీరు వాళ్ళ నుంచి ఆది భౌతిక దుఃఖానికి మీరు ట్రీట్మెంటు తీసుకోవచ్చు. అదే రోజు ఏం జరుగుతుంది, మీ అందరికీ ఎవరెవరైతే దంపతులు ఉన్నారో మీ అందరికీ కూడా కన్సల్టేషన్ కూడా జరుగుతుంది. కన్సల్టేషన్ అయిన తర్వాత అందరికీ కలిపి గ్రూప్లో కూర్చోబెట్టి, అందరినీ కూడా హాల్లో కూర్చోబెట్టి డాక్టర్ గారు ఇద్దరు కూడా డాక్టర్లు మీకు యోగాసనాలు ఏ ఆసనాలు వేయాలి, ప్రాణాయామ పద్ధతులేంటి, నిద్ర ఎలా పోవాలి, సంతానం ఉద్యుక్తులు అవ్వాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అనే దాని గురించి వాళ్ళు మీకు చక్కని విశ్లేషణాత్మక పూర్వమైనటువంటి ఉపన్యాసం ఇస్తారు. ఆ తరువాత సంతాన సౌభాగ్యం అనేటువంటి పుస్తకము వీరు రచించారు. ఆ సంతాన సౌభాగ్యం అనే పుస్తకాల్లో డైట్, లైఫ్ స్టైలు, యోగాసనాలు ఇవన్నీ విషయాలు క్లియర్గా దాని లోపల ఉంటాయి. అవన్నీ విషయాలతో క్రోడీకరించినటువంటి పుస్తకాన్ని ఆ రోజు ఆవిష్కరించడం జరుగుతుంది. అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆది భౌతిక దుఃఖానికి సొల్యూషన్. ఇక ఆధ్యాత్మిక దుఃఖం అంటారా, మానసిక దుఃఖం, దానికి సంబంధించిన నేను కూడా ప్రసంగం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అది మీ చేతిలోనే ఉంటుంది. మానసిక పరిపుష్టితి మీరు ఎలా సంపాదించుకోవాలనేది నేను చెప్తాను. దానికి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, ధ్యాన విధి విధానాలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానితో పాటు మీ అందరికీ కూడా ఆ రోజు యంత్రము ఇవ్వడం జరుగుతుంది. సంతానానికి సంబంధించిన విశేషమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క యంత్రం ఒకటి ప్రత్యేకంగా ఉంటుంది. ఆ యంత్రము మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ యాగము ఎలా జరుగుతుంది, ఈ యాగము యొక్క కార్యక్రమ నిర్వహణ ఎలా ఉంటాయని చెప్తాను, జాగ్రత్తగా చూసుకోండి.
ఉదయము ఆగస్టు 2024 శ్రావణ మాసము శ్రావణ శుద్ధ చతుర్దశి ఉదయము 6 నుంచి 8 గంటల వరకు అందరూ శ్రీచక్రపీఠానికి వచ్చేయాలి. ఈ 8 గంటల నుంచి అంటే అప్పటికే మీ కార్యక్రమం అంతా రెడీ అయిపోతుంది. మీరు 6-7 గంటల వరకు సిద్ధంగా ఉండాలి. సో 7 నుంచి 8 గంటల వరకు ఆ సరంజామాలు అరేంజ్ చేసుకోవడం, అందరూ కూర్చోవడము, కలశం నీళ్లు తెచ్చుకోవడము, పూజా సామాగ్రి స్వీకరించడం అంతా కూడా 8 గంటల లోపల అయిపోవాలి. 8 గంటల నుంచి 10 గంటల వరకు ఆశ్లేష బలి కార్యక్రమం ఉంటుంది. ఇది ఎందుకోసం ఆశ్లేష బలి అంటే సంతానలేమికి ముఖ్య కారణం ఏంటంటే సర్పదోషమే. కాబట్టి ఆ సర్పదోష నివారణ ప్రత్యేకంగా ఉదయం అనేది ఆశ్లేష బలి చేయించేస్తాం. ఇందులోపల గర్భస్రావం అయినటువంటి వారు, పిండం నిలవనటువంటి వారు, సంతానం లేనటువంటి వారు ఎవరెవరు కూర్చోవాలో నేను ముందుగానే అందరికీ కౌన్సిలింగ్ చెప్పేస్తాను. మళ్ళీ శ్రీచక్రపీఠంలో ఎవరితోటి ప్రత్యేకంగా మాట్లాడడం ఉండదు. ముందుగానే రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, ముందుగానే అందరితో నేను వీడియో కాల్లో మాట్లాడడం జరుగుతుంది. 8 గంటల నుంచి 10 గంటల వరకు ఆశ్లేష బలి పూజ జరుగుతుంది. ఆశ్లేష బలి పూజ అయిన తర్వాత కాకపిండములు ఏవైతే ఉన్నాయో ఆ పిండములన్నీ కూడా మేము చెప్పిన ప్రదేశంలో మీరు అందరూ కూడా పెట్టి మళ్ళీ ఒక గంటలోనే అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని ఫ్రెష్ అయిపోవాలి, రెడీ అయిపోవాలి. ఆశ్లేష బలికి ఏదైతే వస్త్రములు ధరించారో ఆ వస్త్రములు అన్నీ కూడా తొలగించేసేయాలి, మళ్ళీ వేరే వస్త్రాలు ధరించాలి. వీలవుతే అక్కడ స్నానం కూడా చేయవలసి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా త్వరితగతిన స్నానాలు చేసుకొని 11 గంటల వరకు సిద్ధమైపోవాలి. ఆశ్లేష బలి అయిన తర్వాత 11 గంటల వరకు గంట సమయం ఉంటుంది. ఈ గంట సమయంలో అందరూ స్నానం చేసి కాస్త పలహారం ఇవ్వడం జరుగుతుంది. ఉపహారం అందరూ కూడా స్వీకరించాలి. 11 గంటల నుండి 2 గంటల వరకు, 11, 12, 1, 2, 3 గంటల వరకు పుత్రకామేష్టి యాగం ఉంటుంది. ఈ పుత్రకామేష్టి యాగానికి పాయసాన్న ప్రియాతొక్స్థ పశులోక భయంకరి గూడాన్న ప్రీతమానస అన్నట్టుగా బెల్లము, పాలు, నెయ్యితో కలిపి చేసినటువంటి అన్నం ఉంటుంది. ముద్గౌదన సక్త చిత్త సాకిన్యంబ స్వరూపిణి. ముద్గౌదన సక్త చిత్త, ఆ అమ్మవారు స్వాధిష్టాన చక్రంలో ఉండాలి. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్య సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదన సక్తచిత్త సాకిన్యంబ స్వరూపిణి. స్వాధిష్టాన చక్రము, మూలాధార చక్రం రెండు చాలా కీలకమైనవి. మూలాధార చక్రంతోటే మనకి సంతానానికి సంబంధించిన శక్తి లభిస్తుంది. కాబట్టి మూలాధార చక్రం మనకి యాక్టివేట్ అవ్వాలి అని అంటే దానికి సంబంధించిన ఏదైతుందో ముద్గౌదన అంటే బెల్లముతో చేసినటువంటి అన్నమును మేము సిద్ధం చేస్తాం. అక్కడ ఆ రోజు ఉదయమే బెల్లం అన్నం తయారు చేసి పెడతాము. ఆ బెల్లము, నెయ్యి, పాలతో కలిపి చేసిన అన్నాన్ని మీరు ఆ యొక్క యజ్ఞములో ప్రసాదంగా నివేదన చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ సంతాన సౌభాగ్యానికి సంబంధించి పుత్రకామేష్టి యాగము ఈ 3 గంటల సమయంలో జరుగుతుంది, యాగం జరుగుతుంది.
యాగముకి ఏ ఏ వస్త్రాలు ధరించాలంటే పసుపు రంగు వస్త్రాలు కానీ తెలుపు రంగు వస్త్రాలు కానీ ధరించవలసి ఉంటుంది. మీకు ఏ రంగు వస్త్రాలు ఉంటే ఆ వస్త్రాలు తెచ్చుకోండి. కాటన్ వస్త్రాలు అయితే మంచివి. 2 జతలు తెచ్చుకోవాలి. ఈ యజ్ఞము జరుగుతున్నప్పుడు 100% వర్షం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. యజ్ఞము జరుగుతున్నప్పుడు వర్షం పడుతుంది. దాదాపుగా పూర్ణాహుతి చేసేటప్పుడే వర్షం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు వర్షం పడుతుంది, తడవడానికి మీరందరూ కూడా సిద్ధం అవ్వాలి. ఎందుకోసమంటే నాకు ఈ యాగం ఎలా చేయాలి, ఈ ముహూర్తం ఏమిటి, ఈ ముహూర్తంలో ఏమేం జరగాలి అనేది నాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి, దాని మహిమ కూడా తెలుసు కాబట్టి, ఆ మహిమలో భాగంగానే వర్షం తప్పకుండా పడుతుంది ఈరోజు. ఆ వర్షంలో మీరందరూ తడవాలి, ఆ నీటిని కూడా తాగాలి. అయితే యజ్ఞము వస్తున్నప్పుడు వర్షం పడితే దానికి తగ్గట్టుగా నేను నిర్ణయం తీసుకుంటాను, నా నిర్ణయమే అక్కడ ఫైనల్ అవుతుంది. అయితే యజ్ఞము జరుగుతుంది 2 గంటల వరకు. 2 గంటల వరకు పుత్రకామేష్టి యాగం అయిన తర్వాత 2 గంటల నుంచి 4 గంటల వరకు భోజనము, విశ్రాంతి ఉంటుంది. ఈ 4 గంటల నుంచి 6 గంటల వరకు 2 గంటల సమయం, అంటే దాదాపు 3 గంటల నుంచే స్టార్ట్ చేస్తారు. 3 గంటల నుంచి 6 గంటల వరకు మీకు వైద్యులు మీ యొక్క నాడీ పరీక్ష చేయడం జరుగుతుంది. ఎంతమంది వస్తారో తెలియదు కాబట్టి అందరికీ మినిమం 5-10 నిమిషాల సమయం ఇవ్వాలి కాబట్టి 100 మంది కూడా రావచ్చు కాబట్టి ఇద్దరు డాక్టర్లు అయితే వస్తారు. సో 100 మందికి కూడా మీకు పరీక్ష చేయడం జరుగుతుంది. వైద్య పరీక్ష, నాడీ పరీక్ష చేయడం జరుగుతుంది. మీ సమస్యలు కనుక్కొని మీకు అప్పటిదప్పట్లోనే మీకు మెడికల్ ప్రిస్క్రిప్షను, ఎలాంటి ఆయుర్వేద మెడిసిన్స్ వాడాలి కూడా మీకు అక్కడనే చెప్పడం జరుగుతుంది. ఇక 6 గంటల నుంచి 8 గంటల వరకు, 7 గంటల వరకు డాక్టర్ పూర్ణరాజేశ్వరి గారు, అదేవిధంగా డాక్టర్ మాణికేశ్వరరావు గారు ఇద్దరు కూడా మీకు ప్రవచనం చెప్తారు, ఉపన్యాసం చెప్తారు, ఆరోగ్య నియమాలు చెప్తారు. వాళ్ళకు పుస్తకాన్ని కూడా ఇస్తారు. ఆ పుస్తకంలోని విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తారు. ఎలాంటి ఆసనాలు వేయాలి, ఎలాంటి ప్రాణాయామం చేయాలి, ఎలా చేయాలని కూడా మీకు అక్కడ నేర్పించడం కూడా జరుగుతుంది. దీని తర్వాత 7 గంటల నుంచి 8 గంటల వరకు, అంటే 7:30 నుంచి 8 గంటల వరకు చాంద్ బాషా అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు. ఇతడు సిద్ధ వైద్యుడు. గోవు యొక్క మూత్రముతో, గోమయముతో, గోవు యొక్క ఘృతముతో చక్కని మెడిసిన్స్ తయారు చేస్తాడు ఈ అబ్బాయి. వాటి వల్ల శరీరం ఎలా శుద్ధి చేసుకోవాలి, శరీరమును ఎలా మనం సిద్ధం చేసుకోవాలనేది మనకి నేర్పిస్తాడు. సో ఇతను మెడిసిన్స్ కూడా తీసుకొస్తాడు. పంచగవ్యానికి సంబంధించిన గోమూత్రముకు సంబంధించిన మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ కూడా వాటిని అతనికి కనుక్కొని మీ యొక్క అవసరాన్ని బట్టి ఆ మెడిసిన్స్ అన్ని కూడా మీరు అతని దగ్గర నుంచి కొనుక్కోవచ్చు కూడా. ఎందుకోసమంటే సంతానానికి క్షేత్రము చాలా కీలకమైంది.
పురుషుడికైనా స్త్రీకైనా సరే శరీర శుద్ధి జరగాలి. ఆ శరీర శుద్ధి జరగాలంటే గోమూత్రంతో పంచగవ్యముతోటి శరీర శుద్ధి జరుగుతుంది. ఆ శరీర శుద్ధి ఎలా చేసుకోవాలనేది మీకు చాంద్ బాషా వివరించడం జరుగుతుంది. 8 గంటల వరకు ఈ కార్యక్రమం అయిపోతుంది. 8 గంటల నుంచి చంద్రోదయం అయిపోతుంది కాబట్టి 8 నుంచి 10 గంటల మధ్య లోపల నేను షోడశ కళా సంస్కార పూజ ఏదైతే ఉంటుందో అది నేను చేస్తాను. అంటే చంద్రమండల పూజ ఉంటుంది, షోడశ కళా మండల ఆవాహన పూజ ఉంటుంది, అప్పుడే నవనీత లేపన పూజ కూడా ఉంటుంది. నవనీత లేపనము నేను పూజ చేస్తాను, మీ అందరితోటి కూడా పూజ చేయించడం జరుగుతుంది. మీరందరూ కూడా నవనీత లేపన పూజ శ్రీయంత్రం మీద పెట్టి పూజ చేసుకోవాలి. ఆ నవనీత లేపన పూజ అయిన తర్వాత ప్రతి ఒక్కరి కూడా నా చేతుల మీదుగా అమ్మవారి ప్రసాదంగా నవనీతము అంటే వెన్న ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ వెన్న ప్రసాదం స్వీకరించాలి. ఆ వెన్న ప్రసాదం అయిన తర్వాత అందరికి కూడా ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. ముందుగానే ఎవరెవరైతే ఫీజు చెల్లించారో అందరికీ వచ్చి రాగానే మీ యొక్క యంత్రాలు అన్నీ సిద్ధమై ఉంటాయి. మీకు ఏమేమి మాలలు ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అనేది మొత్తం అన్నీ సిద్ధమై ఉంటాయి. మీరు ఫస్ట్ శ్రీచక్రపీఠం రాగానే మీకు బ్యాగ్ ఇచ్చేస్తారు, ఒక కిట్ ఇచ్చేస్తారు. ఆ బ్యాగ్ అన్నీ మీరు రెడీ పెట్టుకోవాలి. మీకు యంత్రంతో సహా అంతా మీ కిట్ ఇచ్చేస్తారు. మీరు రాగానే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడము, ఆ ఫామ్ నేను తీసుకోవడము, మీకు కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక అక్కడ నుంచి పూజ స్టార్ట్ అవుతుంది. సాయంత్రం రాత్రి వేళల్లో నాతో కలిసి మీరు ఫోటో దిగాలి అనుకున్న అమ్మవారి ఫోటో ఒకటి ఉంటుంది, అది అందరికీ నేను బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఇది పూజా కార్యక్రమ వివరాలు. ఇంకొకటి, చాలామంది కూడా మేము ఏమేమి యాగాలు చేస్తున్నామో వాటిని కాపీ కొడుతున్నారు. కాపీ కొట్టి నా యొక్క వీడియోను వేసి వాళ్ళ ఫోన్ నెంబర్ వేసుకొని వాళ్ళు మిమ్మల్ని మభ్య పెడుతున్నారు. ఇలాంటి వాటితోకి ఎవరు కూడా వెళ్ళకండి. ఎందుకోసమంటే నాకు ఎవరితోటి గొడవ పెట్టుకునే ఉద్దేశం లేదు, గొడవ పెట్టుకోను కూడా నేను. సరే, అందరూ బాగుండాలని వదిలేస్తాను నేను. మీరే జాగ్రత్త పడాలి తప్ప నేను ఎవరిని కూడా వార్నింగ్లు ఇవ్వడము, ఎవరికి నేను కోప్పడ్డం నాకు జరగదు. ఎందుకోసమంటే నాకు అంత టైం లేదు. మీరే జాగ్రత్త పడాలి. నా పేరు చెప్పి వేరే ఎవరు ఫోన్ చేసినా, ఎవరితో మాట్లాడినా, నేను ఎవరికి జాతకం చెప్పినా వీడియోలో నేను కనిపిస్తా. కనిపించిన తర్వాతనే జాతకం చెప్తాను. ఇప్పుడు మీకు ఈ కన్సల్టేషన్ కూడా నేను వీడియోలో కనిపిస్తాను. కనిపిస్తేనే మీరు శ్రీచక్రపీఠం అని కన్ఫర్మ్ చేసుకోవాలి. మీరు పేమెంట్ చేసేటప్పుడు కూడా బ్యాంక్ నేమ్ చూసుకోవాలి. బ్యాంకింగ్ నేమ్ అని ఉంటుంది. చాలామంది ప్రదీప్ జోషి అని ఫోన్ నెంబర్ సేవ్ చేసేస్తారు. ట్రూ కాలర్లో కూడా నా పేరే కనిపిస్తుంది. కానీ మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేటప్పుడు వాళ్ళ ఒరిజినల్ పేరు అక్కడ ఉంటుంది. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే చేసేటప్పుడు అక్కడ బ్యాంకింగ్ నేమ్ అని ఉంటుంది, అది చూడండి. అక్కడ నా పేరు ఉండాలి, ప్రదీప్ జోషి అని నా పేరు ఉంటుంది. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న 9248000143 ఇదే నంబర్కి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ రోజు కలవండి.
కలిసి చక్కగా ఈ యాగం చేసుకోండి. సో ఆది దైవికం, ఆది భౌతికం, ఆధ్యాత్మికం మూడు సొల్యూషన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫీజు వివరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు వెబ్సైట్లో ఉంటాయి. బట్ నేను చెప్తున్నాను వినండి. ఎవరికైతే మేము ఆర్థికంగా బాగా లేమండి, కానీ మేము ఈ యాగం చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం అని చెప్పి బేసిక్ ఏంటంటే 16,000 రూపాయలు బేసిక్ పెడుతున్నాము. వీళ్ళకి 6x6 యంత్రం ఉంటుంది, ఒక 2 మాలలు, అమ్మవారి యొక్క కలశము, అమ్మవారి ఫోటో, ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. శ్రీచక్ర బాణలింగం ఇవ్వడం జరుగుతుంది. 25,000 పే చేసినటువంటి వారికి ఏంటంటే 2 మాలలు, 2 ప్రవాళ గణపతులు, పెద్ద శ్రీచక్రము అంటే 9x9 శ్రీచక్రం ఇవ్వడం జరుగుతుంది. ఆశ్లేష బలి చాలా కీలకమైంది. ఆశ్లేష బలి ఎవరైతే చేయించుకోవాలనుకున్నారో వాళ్ళకి 54,000, 55,000 ఉంటుంది. 55,000 పే చేస్తే ఇటు ఆశ్లేష బలి అయిపోతుంది, తర్వాత పుత్రకామేష్టి యాగము అవుతుంది, ఆ తర్వాత నవనీత లేపన పూజ కూడా అవుతుంది. సో ఆశ్లేష బలి అంటే కొంచెం ఎక్స్ట్రా టైం స్పెండ్ చేయాలి, పొద్దున్నే రావాలి. పుత్రకామేష్టి యాగం అంటే 11 గంటలకు రావాలి. కానీ ఆశ్లేష బలి లేకుండా పుత్రకామేష్టి యాగము అంత ప్రయోజనకరంగా ఉండదు. కాబట్టి ఆశ్లేష బలితో కలిసి చేయించుకుంటే మంచిది. ఎందుకోసం అంటే సర్పదోషం చాలా కీలకమైంది. సర్పదోషం పోనివ్వకుండా ఇది చేయడానికి ఉండదు. కాబట్టి సర్పదోషము పోగొట్టుకోవాలి, తర్వాత పుత్రకామేష్టి యాగం చేయాలి. ఇలా ఈ యాగానికి సంబంధించిన పూర్తిగా ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారమే చేయించుకోండి. తప్పకుండా సంతానానికి ఉద్యుక్తులు అవ్వండి. అందరికీ అమ్మవారి ప్రసాదం ఒకటి ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. పురుషులకి స్త్రీలకి ప్రత్యేకమైన ఆయుర్వేద ఏవైతే ఉంటాయో అవి కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. వాటిని మంత్రించి అక్కడ ఇస్తాను. అవి ప్రతి ఒక్కరికి ఇస్తాము. ముఖ్యంగా అశ్వగంధాది లేహ్యము, తర్వాత ఇంకొకటి పురుషులకు ఇవ్వవలసింది ఉంటుంది. అది సీక్రెట్ చెప్పను. ఈ దీంట్లో కూడా ఇంకొక సీక్రెట్ ఉంటుంది మెడిసిన్, అది నేను చెప్పేస్తే కనుక అందరూ ఓపెన్ అయిపోతారు. కాబట్టి ఒక సీక్రెట్ మెడిసిన్ ఉంటుంది. అది ఆయుర్వేద వైద్య నిపుణుల సలహాల సూచనల మేరకే ఇచ్చే మెడిసిన్ ఉంటుంది. ఆ రోజు అందరికి కూడా ఆ మెడిసిన్ నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఇంక్లూడింగ్ ప్యాకేజ్లోనే వస్తుంది. సో ఇది పుత్రకామేష్టి యాగానికి సంబంధించిన వివరణ. ఇకపై ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా సరే మీరు 143 నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. మా పిల్లలు మీ అందరితో మాట్లాడతారు. రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా ముందుగానే అయిపోవాలి. ఎందుకోసమంటే ఆ రోజు మీ అందరితో మాట్లాడే తీరిక ఉండదు కాబట్టి రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే ముందుగానే పేమెంట్ చేసేసుకోండి. ముందుగానే ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి. నేను అందరితో ముందుగానే మాట్లాడతాను. ఒకే రోజు 50 మందితో మాట్లాడడం అంటే నా వల్ల కాదు. కాబట్టి 18వ తారీఖు వరకు సమయం ఉంది కాబట్టి, ఒక నెల రోజుల సమయం ఉంది కాబట్టి, ఈ నెల రోజుల పాటు ఎవరెవరు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళందరితో నేను వీడియో కాల్లో మాట్లాడిస్తాను, ఓపిగ్గా తీరిగ్గా మాట్లాడిస్తాను. ఇక మీరు శ్రీచక్ర పీఠంలో రావడం, యాగం చేసుకోవడం, సంకల్పం చేసుకోవడం, ముందుకెళ్ళడం అంతే.
ఇది పుత్రకామేష్టి యాగము. తప్పకుండా యాగం చేసుకొని అందరూ తరించండి. అయితే చాలామంది మేము రాలేమండి అనేవాళ్ళు ఉంటారు. ఎవరైతే రాలేము అనుకునే వారు ఉన్నారో వారు కూడా మీరు ఫీజు చెల్లించవచ్చు. మీ గోత్రనామాలు చదివి మీకు ప్రసాదము కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. Sri Matre Namaha. సర్వే జన సుఖినో భవంతు.